అంతా రామమయం, ఈ జగమంతా రామమయం అన్నట్లుగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవాన్ని యావత్ హిందూ సమాజం తిలకించి పులకించిపోయింది. రామకీర్తనలు, భజనలు, ప్రత్యేక పూజలతో పాటు జై శ్రీరామ్ నినాదాలతో మారుమ్రోగాయి ఆలయాలు. ఊరు, వాడ, పల్లె, పట్టణం అంతా రామనామ స్మరణతో భక్తిభావం ఉట్టిపడింది.
కరీంనగర్ మెహర్ నగర్ వివేకానందపురి కాలనీలో శ్రీరామ యజ్ఞం నిర్వహించారు. ప్రముఖ అర్చకుడు వంశీకృష్ణమాచార్యుల సమక్షంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. సుమారు 500 మంది భక్తులు హాజరై ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసు అధ్యక్షులు కంకణాల శ్రీనివాసరెడ్డి, వీర్ల సంజీవరావు, సుధాకర్ రావు, శ్రీమాన్ శ్రీనివాసరెడ్డి, లక్ష్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాజిరెడ్డి పాల్గొన్నారు.
అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని మా కరీంనగర్లోని మెహర్ నగర్ వివేకానందపురి కాలనీలో, అంటే 40వ డివిజన్ కిందకి వస్తుంది. ఈ కాలనీలో ఈరోజు శ్రీరామ యజ్ఞం నిర్వహించడం జరుగుతుంది. మా శ్రీమాన్ శ్రీ వంశీకృష్ణ అయ్యగారి ఆధ్వర్యంలో యజ్ఞం జరుగుతుంది. ఇదంతా కాలనీవాసుల అందరి సహకారంతో ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం.
ఈరోజు అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట సందర్భంగా కరీంనగర్లోని మెహర్నగర్ కాలనీలో శ్రీరాముని యజ్ఞము నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కాలనీ వాసులు దాదాపు 400-500 మంది భక్తులు పాల్గొన్నారు. ఈ వాడ కాలనీ పెద్దలందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది.